హే హాయ్, వివాదాస్పద దర్శకుడు మన ram gopal varma గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం వర్మ సినిమాలు ఇంకా రాజకీయాలకి కొద్దిగా గ్యాప్ ఇచ్చి ప్రశాంతంగా ఉన్నారు. ఇవన్నీ పక్కన పెడితే వర్మ పరిచయం చేసే అమ్మాయిలు ఉంటారండి, నెక్స్ట్ లెవెల్ అంతే. అసలు ఒక సాధారణ యాంకర్ ని సెలబ్రిటీని చేసిన ఘనత మన ఆర్జీవీకి చెందుతుంది. అలానే హర్యానా బిగ్ బాస్ వరకు వెళ్ళింది. ఒక్క హర్యానా ఏంటండి, అప్సరా రాణి, శ్రీరాపాక, ఇనయా సుల్తాన్, అషు రెడ్డి ఇలా చెప్పుకుంటూ పోతే వర్మ లిస్ట్ లో చాలా మంది ఉన్నారు. ఇక ఈ లిస్ట్ లోకి మరో బ్యూటీ చేరింది, ఆమె ఆరాధ్య దేవి. ఇన్స్టాగ్రామ్ లో చీర కట్టుకొని అందంగా అందాలను ఆరబోసే ఈ బ్యూటీ మీద వర్మ కన్ను పడింది. ఆమె అసలు పేరు శ్రీలక్ష్మి. ఇక వర్మ చేతిలోకి వచ్చి పడ్డాక ఆరాధ్య దేవిగా మారింది. ఈమెతో వర్మ శారీ గర్ల్ అనే సినిమాని తీస్తున్నారు. గత ఏడాది నుంచి ఆమె ఫోటోలు సోషల్ మీడియాలో షేక్ చేస్తున్నాయి. చీరలో అందంగా ఉండే ఈ చిన్నదాన్ని వర్మ పూర్తిగా మార్చేశారు. చిట్టుపొట్టు బట్టలు వేసి అందాల ఆరబోత చేయించాడు. ఇదిగో ఇప్పుడు ఈ అమ్మడి తడి అందాలను చూపిస్తూ కుర్రాల్ని హీట్ ఎక్కిచ్చేస్తున్నాడు. అఘోష్ వైష్ణవ్ దర్శకత్వంలో వస్తున్న శారీ గర్ల్ నుంచి ఇప్పటికే రిలీజ్ అయిన పోస్టర్స్ ఎంతటి సెన్సేషన్ ని సృష్టించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సైకలాజికల్ థ్రిల్లర్ గా తెరకెక్కుతున్న ఈ సినిమాలోని మొదటి సాంగ్ కు వర్మ ముహూర్తం పెట్టాడు. అందుకు సంబంధించిన వీడియోని ఒకటి షేర్ చేస్తూ వాటర్ లో శారీ గర్ల్ చేసే వీడియోని చూడండి అంటూ చెప్పుకొచ్చాడు. ఇక Aaradhya white sari red blouse తో నీళ్లలో తడుస్తూ ఎదా అందాలని ఆరబోసి సోషల్ మీడియాని హీట్ ఎక్కించింది. ఎలా ఉండే పిల్లని ఎలా చేసావయ్యా, మరీ ఇంత దారుణమా అని అభిమానులు కామెంట్స్ పెడుతున్నారు. ఇక ఈ ఫుల్ వీడియోస్ జూన్ 18 రిలీజ్ చేస్తానని వర్మ చెప్పుకొచ్చారు. మరి ఈ సినిమాతో ఈ చిన్నది ఎలాంటి విజయాన్ని అందుకుంటుందో చూడాలి. దీనిపైన మీ కమెంట్స్ ఏంటో మాకు తెలియజేయండి.